ఇండియన్ కలినరీఇన్స్టట్యూట్ తిరుపతి మూడు నూతన కోర్సులను ప్రారంభిస్తున్నట్టు ప్రొఫెసర్ చెల్లేశ్వరరావు తెలిపారు. B S C hotel management, B B A, M B A culinary కోర్సులకు గాను మే ముప్పై లోపు దరఖాస్తులు చేసుకోవాలని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలిపారు.
Ministry of Tourism, Government of India autonomous బాడీగా ఉన్న తమ విద్యా సంస్థ ఇందిరాగాంధీ నేషనల్ ట్రైబల్ యూనివర్సిటీ మధ్యప్రదేశ్ ద్వారా పట్టాలను జారీ చేస్తుందని తెలిపారు. ఒక్కో సెమిస్టర్కు డెబ్బై వేల ఫీజు ఉంటుందని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం స్కాలర్షిప్స్ వర్తిస్తాయని వివరించారు. దీంతోపాటు భవిష్యత్తులో రీసెర్చ్ కోర్సులను కూడా నిర్వహించేందుకు కృషి చేస్తున్నామన్నారు. కోర్సు పూర్తి చేసిన వెంటనే విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు. ఇండియన్ ఎయిర్లైన్స్, రైల్వేస్, హాస్పిటల్స్లో ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయని వివరించారు. పూర్తి వివరాలకు W W dot I S I Tirupati dot in, phone number double nine eight five four eight six two seven one సంప్రదించాలని కోరారు.
ఎందుకంటే ఈ కోర్సెస్ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం so we came all the way from Tirupati to Hyderabad. మన తెలుగు ప్రజలకి అందరికీ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. సో ఎందుకంటే ఇది మన ఇండియాలో ఇది ఒకటే కాలేజ్ ఉన్నది. Okay, so very unique college, very unique specialized course in our India. So ఎందుకంటే యూనిక్ అని ఎందుకంటున్నానంటే మనకి ఇండియాలో తెలుగు ప్రజలకి ఉపయోగపడేటట్టుగా మనకి ఆంధ్రప్రదేశ్ స్టేటు విడిపోయిన తర్వాత సో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ అయింది ఈ కాలేజు. సో దానివల్ల ఈ కాలేజ్ వల్ల మన తెలుగు వాళ్ళకి అంతే కాకుండా మొత్తం టోటల్ ఇండియా ప్రజలకే ఉపయోగపడే విధంగా కట్టారు ఇది. సో మా స్పెషలైజేషన్ దీనికి మెయిన్ ఏంటంటే సో పదిహేను లాంగ్వేజెస్, రకరకాల విధ రకరకాల భాషల్లో చదివే పిల్లలు అందరూ వచ్చి చదువుతున్నారు. ఎందుకంటే మాకు ఇది మెయిన్ మన తెలుగు ప్రజలకి అందించాలని, ఈ ఈ విషయం చేరాలని we are creating awareness to all the Telugu people. So we came all the way from Tirupati to here. So our college is you know inaugurated by Shri our ex president Shri Venkaiah Naidu garu open చేశారు టూ థౌజండ్ ఎయిటీన్లో. సో అప్పటి నుంచి మా college Ministry of Tourism, Government of India about this specialized unique course. So that is why we came from all the way from Tirupati to here. And మా మా దగ్గరికి వచ్చిన పిల్లలందరికీ సో వరల్డ్ క్లాస్ సౌకర్యాలు ఉంటాయి. అలాగే వీళ్ళిద్దరూ కూడా.